నమస్తే, నేను సంధ్య. న్యూ ATP ఛానల్ న్యూస్ కి స్వాగతం. చిత్తూరులో అంబేద్కర్ విగ్రహాన్ని దహనం చేసిన నిందితులను అరెస్టు చేయాలని జై భీమ్రావు పార్టీ అర్బన్ ఇన్ఛార్జ్ నరేష్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. అనంతపురం జిల్లా కేంద్రంలో చిత్తూరులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని దహనం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని జై భీమ్రావు పార్టీ అనంతపురం అర్బన్ ఇన్ఛార్జ్ నరేష్ ఆధ్వర్యంలో క్లాక్ టవర్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
శక్తులను, అంబేద్కర్ వ్యతిరేక శక్తులను, అంబేద్కర్ వ్యతిరేక శక్తులను, అంబేద్కర్ వ్యతిరేక శక్తులను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈ సందర్భంగా జై భీమ్రావు పార్టీ అర్బన్ ఇన్ఛార్జ్ నరేష్, వైఎస్ఆర్ పార్టీ ఎస్సీసెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పెన్నోబులేషు తదితరులు మాట్లాడుతూ చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్రోల్ పోసి దహనం చేయటం జరిగిందని, ఇటువంటి నిందితులను కూటమి ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని, లేకపోతే దళిత సంఘాలను అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని జై భీమ్రావు పార్టీ అనంతపురం అర్బన్ ఇన్ఛార్జ్ నరేష్ తదితరులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం వీరనారాయణప్ప, రామప్ప, పలువురు దళిత
ఈరోజు ఇక్కడున్న ఈ ఆంధ్ర రాష్ట్ర సీఎం అయితేనేమి, దేశాన్ని ఏలుతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితేనేమి, మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ద్వారా అక్కడ అమలుపరిచిన కాన్స్టిట్యూషన్లో అమలుపరిచిన సెక్షన్స్ కానీ ఆర్టికల్స్ ద్వారా ఈరోజు వీళ్ళు గద్దెనెక్కి కూర్చున్నారు. నేను ఒకటే సూటిగా అడుగుతున్నా, ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో దళిత మినిస్టర్లు ఉన్నారు, దళిత ఎమ్మెల్యేలు ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్న దగ్గరలో ఉన్న పెనుగొండ ఎమ్మెల్యేకి సంబంధించి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వారిని కూడా ఒకటే అడుగుతున్నా, దళిత ఎమ్మెల్యేలు మీ చంద్రబాబు నాయుడు ఫోటో లేదని చెప్పేసి జిల్లా పరిషత్తులో సంకలు గుద్దుకొని వెళ్ళారు. ఈరోజు మీ కండ్లు దొబ్బాయా లేకపోతే కండ్లు మూసుకున్నారని చెప్తున్నా. ఇక్కడ ఉన్న అంబేద్కర్ విగ్రహం మీద పెట్రోల్ పోసి కాలిస్తే ఈరోజు నోరు మెదపలే. అమ్మా, ఈ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్గా వ్యవహరిస్తున్న అనితమ్మక్క, మీకు ఒకటే అడుగుతున్నాం, మీరు హోమ్ మినిస్టర్, దళిత హోమ్ మినిస్టర్, మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నా. లైవ్లో సీసీ ఫుటేజ్లో సతీష్ నాయుడు అనే వ్యక్తి ఈరోజు అక్కడ పెట్రోల్ పోసి కాల్చడం అని చెప్పేసి మీకు ఫోటోలు చూపిస్తున్నారు. ఆయన మీద మీరు యాక్షన్ తీసుకోకుండా ఎందుకున్నారని చెప్పేసి మేము అడుగుతున్నా. ఏకంగా మన ఆంధ్ర రాష్ట్ర సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఏరియాలోనే ఇంత అన్యాయం జరిగితే ఈరోజు నోరు లేని విగ్రహాన్ని తగలబెడితే రేపొద్దున మాలాంటి నోరున్న దళిత నాయకుల మీద పెట్రోల్ పోసి కాల్చరని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నా. మీరేం చేస్తున్నారు? సతీష్ నాయుడిని అరెస్ట్ చేయడానికి మీకు ధైర్యం ఉందా లేదా? ధైర్యం లేకోకుంటే మీ హోమ్ మినిస్టర్ పదవికి, అలాగే దళిత ఎమ్మెల్యేలు, దళిత మినిస్టర్లు కూడా మీరందరూ వెంటనే రాజీనామా చేసి బర్తఫ్ చేసి మా వెనకాల కూర్చోండి. మనందరం అంబేద్కర్ గురించి పోరాడదాం, కాన్స్టిట్యూషన్ గురించి పోరాడదాం. మీరు ఇలాగే నోరు మెదపుకుంటే రేపొద్దున రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది కానీ మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమల్లోకి రాదు. ఇది గుర్తుపెట్టుకోవాలా. కబడ్డార్, ఎవరైతే అంబేద్కర్ విగ్రహం మీద పెట్రోల్ పోసి కాల్చారో మిమ్మల్ని నడి రోడ్డు మీద కూడా ఈడ్చే పరిణామాలు రోజులు కూడా దగ్గరున్నాయి. జాగ్రత్త, కబడ్దార్.
తర్వాత ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అంబేద్కర్ విధానాలకు, అంబేద్కర్ ఆశయాలకు రాజ్యాంగ విరుద్ధంగా అంబేద్కర్ యొక్క ఆశయాలను తూట్లు పొడుస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం నిరంకుశ వైఖరితో బడుగు బలహీన వర్గాలను అణగదొక్కాలన్న ఉద్దేశంతో కేవలం అంబేద్కర్ గారి పైన తన అనుచరులతో మరి ఇవాళ చూసాం, తిరుపతి చంద్రబాబు నాయుడు సొంత ఇలాకాలో తిరుపతి జిల్లాలో మరి ఎమ్మెల్యే థామస్ వాళ్ళ అనుచరుడు సతీష్ నాయుడు గతంలో కూడా విగ్రహం పెట్టేటప్పుడు కూడా ఎన్నో విధాలుగా విగ్రహం పైన దాడి చేయాలని చెప్పి గతంలో కూడా కేసులు ఉన్నాయి. తక్షణం వారిని ఎమ్మెల్యేను అదేవిధంగా సతీష్ నాయుడిని వెంటనే అరెస్ట్ చేయాలి, వాళ్ళపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. లేకుంటే కనుక ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నగర బొడ్డున 100 అడుగుల విగ్రహాన్ని దాదాపుగా 350 కోట్లు పైచిలకు వెచ్చించి ఒక శృతివనం అంబేద్కర్ గారి యొక్క చిన్నతనం నుంచి బాల్యం నుంచి ఆయన ఏమేమైతే ఎంత కష్టపడ్డాడో వాటన్నింటినీ కూడా కూలంకుషంగా బై బర్త్ నుండి డెత్ వరకు కూడా అంబేద్కర్ యొక్క వాటిని ప్రతిబింబించి ఇవాళ ఈ దేశంలోనే ఎక్కడ కని విని ఎరుగునటువంటి ఒక శృతివనాన్ని ఏర్పాటు చేసి ఈరోజు దళితులకు అండగా నిలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విగ్రహాలను స్థాపిస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంబేద్కర్ యొక్క విగ్రహాలపైన దాడి చేస్తూ ఉన్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో రాజధానిలో ఎక్కడో కంప చెట్లలో ముళ్ళ పొదల్లో 100 అడుగుల విగ్రహం ఏర్పాటు చేస్తానని అబద్ధాలు చెప్పి రాజ్యాంగ విరుద్ధంగా అంబేద్కర్కే వెన్నుపోటు పొడిచినటువంటి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. ఖచ్చితంగా దళితుల వ్యతిరేకి చంద్రబాబు నాయుడు. నేను ఒకటే అడుగుతున్నా, సూటిగా ప్రశ్న అడుగుతా ఉన్నా మీడియా ద్వారా, ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి దళిత ప్రజాప్రతినిధులు ఈరోజు అంబేద్కర్ వాదాన్ని ఎంచుకొని దళితుల అభ్యుదయం కోసం పనిచేస్తామని చెప్పి దండోరా అని లేదా ఎంఆర్పిఎస్ స్థాపించి ఈరోజు చంద్రబాబు నాయుడు మోచేతి దగ్గర తాకట్టు పెట్టి ఈరోజు వాళ్ళు అందలం ఎక్కారు. వాళ్ళ నోర్లు ఏమైపోయాయని చెప్తాన్నా. అంబేద్కర్ గారికి ఇవాళ తిరుపతి జిల్లాలో నిప్పంటిస్తే వాళ్ళ నోర్లు మూగబోయాయి. అయితే వీళ్ళు చంద్రబాబు నాయుడికి ఊడిగం చేస్తున్నారా లేదా రాజ్యాంగానికి లేదా అంబేద్కర్ వాదం అని చెప్పుకునే వీళ్ళంతా కూడా అంబేద్కర్ వ్యతిరేకులుగా ఈ రాష్ట్రంలో ముద్రపడిపోతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా నేను.